నమస్కారం అవ్వా.
ఉమ్.
మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ మన ప్రభుత్వానికే వెయ్యాలి.
నేను తప్ప మా ఇంట్లో ఎవరూ మిగల్లేదయ్యా.
పోన్లే, మిగిలిన ఒక్కోటైనా సరే నాకే వెయ్యాలి నువ్వు.
ముందుసారి ఒక్క ఛాన్స్ అంటే ఇంటెలపాది ఓట్లు మీకే వేశాం. మద్యపాన నిషేధమని పిచ్చి మందో పురుగుల మందో అమ్మారు. అది తాగిన నా మొగుణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్తే ఆరోగ్యశ్రీ పథకం అవ్వదని చెప్పారు. అంతే మంచాన పడిపోయాడు. మా పెద్దోడు తాపీ పని చేసేటోడు. ఈ ప్రభుత్వం ఇసుకను ఆపేస్తే పని లేక పని కోసం పక్క రాష్ట్రానికి వెళ్ళాడు. ఇంతవరకు జాడే లేదు. మా చిన్నోడు వ్యవసాయం చేసేటోడు. ఏ పంట వెయ్యాలో ఈ ప్రభుత్వమే చెప్పి ధర స్థిరీకరణ అని గిట్టుబాటు ధర లేకుండా చేస్తే అప్పులు పాలై ఊరేసుకుని చచ్చిపోయాడు.
అయినా కొడుకు పోతే బీమా వస్తుంది అవ్వా.
బీమా బీమా అంటే నమ్మకం. నా కుటుంబం పోయిన రోజునే ఆ నమ్మకం పోయిందయ్యా. నాకు తలగొరువు పెట్టవలసిన వారి సావునే నేను చూడవలసి వచ్చింది. ఇక డబ్బంటావా, ఇదిగో తీసుకొని నా పోయిన కుటుంబాన్ని నాకు ఇవ్వగలవా?
ఇదిగో నీ మనవడు భవిష్యత్తు గురించి అయినా ఆలోచించి ఈ ఒక్కసారి మళ్ళీ మన ప్రభుత్వానికి ఓటేయ్, అంతా బాగుంటది.
ఒక్కసారి నమ్మి కోల్పోయింది చాలు. భవిష్యత్తు తరాలు బాగుపడాలంటే మీరు పోవాలి, చంద్రబాబే రావాలి.